Welcome to Teja T V news.
అట్లాగే ఈ కోర్టులోనే ఈ డిస్క్వాలిఫికేషన్ డిసైడ్ అయిపోవాలి, ఇక్కడే మిమ్మల్ని మీరు వాళ్ళని డిసైడ్ చేసేయండి, ఈ డిస్క్వాలిఫికేషన్ అన్నది చెప్పిన దాన్ని కరెక్ట్ కాదు, ఇది స్పీకర్ దగ్గరికి వెళ్ళాలి అని కూడా వారు అబ్జర్వ్ చేయటం జరిగింది. ఇది దాంట్లో ప్రేయర్ కాదు డైరెక్షన్ ఇవ్వమని, ఇది మాత్రమే మొదటిసారి సంపత్ మాత్రమే మొదటిసారి వచ్చింది. ఈ సంపత్ మొదటిసారి వచ్చిన దాన్ని ఆ కేసులో అందులో మాత్రమే మ్యాండమస్ ఇవ్వమని చెప్పి ఉన్నారు. కాబట్టి ఇది చేయటానికి వీల్లేదని నా ఆర్గ్యుమెంట్ కూడా ఉంది. అట్లాగే దాంట్లో దాని ఆ ఆర్గ్యుమెంట్లో కూడా వారు దాన్ని కూడా కన్సిడర్ చేయటం జరిగింది. క్వీటిమెట్ యాక్షన్స్ అనే దాన్ని కూడా వారు ప్రస్తావించి జడ్జిమెంట్లో దాన్ని కూడా కన్సిడర్ చేశామని చెప్పారు. అయితే ఇదేంటంటే సుమారుగా నలభై నుంచి యాభై పేజీల జడ్జిమెంటు, చాలా పెద్ద జడ్జిమెంటు. అది వారు పారాగ్రాఫ్లు పారాగ్రాఫ్లు చదువుకుంటూ వెళ్ళి చాలా చాలా పాయింట్స్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇది రాజ్యాంగము లోపల సభ లోపల ఉన్న అతని సభ లోపల ఉండే ప్రొసీడింగ్స్కి ఈ టెన్త్ షెడ్యూల్ కింద ఉండే ప్రొసీడింగ్స్కి తేడా ఉంది. సభ లోపల ప్రొసీడింగ్స్లో మా మీద బార్ ఉంది, మేము ఇంటర్ఫియర్ అవటానికి వీలు లేదని. కాకపోతే ఇక్కడ టెన్త్ షెడ్యూల్లో స్పీకర్ అనేవాడు ఒక జడ్జి కాబట్టి, ట్రైబ్యునల్ కాబట్టి వారి మీద రెవ్యూ రెవిజనల్ జ్యూరిస్డిక్షన్ మాకుంది. కాబట్టి ఆ జ్యూరిస్డిక్షన్ మేము చేస్తూ దాన్ని తీసుకుంటూ మేమేం చెప్పదలుచుకున్నామంటే స్పీకర్ అనేవారు ఇమ్మీడియట్గా ఏదైనా కానీ సుమారుగా ఒక మూడు నెలల్లో, అంటే వారు ఏమన్నారంటే expeditiously not beyond three months in any event not beyond three months అని రాయటం జరిగింది. అంటే వారు ఏ విధంగానైనా కూడా మూడు నెలల లోపల ఈ కేసును విచారించమని చెప్పి.